హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Social media మీద కొత్త చట్టాలు తేబోతున్నారంట. social media మీద అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సృష్టించి social media లో వీడియోలు చేస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టాల్లో సవరణలు చేయబోతున్నారు. కొత్త చట్టం తేబోతున్నారు. ఉన్నవాళ్ళు కుదురుగా ఉంటే ఇలాంటి చట్టాలు రావేమో మేబీ. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కూడా లిమిటెడ్గా ఉండాలి. మనకి నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. మాట్లాడే హక్కు ఉంది కదా అని నోటుకొచ్చిందల్లా వాగకూడదు. నాకు రోడ్డు మీద నడిచే హక్కు ఉంది కదా అని నడి రోడ్లో నడిచామనుకోండి, ఏ లారీ వచ్చి గుద్దుకొని పోతే దరిద్రం వదులుద్ది. నాకు నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇలాంటి చట్టాలే వస్తాయి. ఇప్పుడు స్వేచ్ఛగా వాళ్ళ అభిప్రాయాలను తెలియజేసే హక్కులు కూడా లేకుండా పోతాయేమో అని అనిపిస్తుంది కొంతమంది దరిద్రులు చేసే పని వల్ల. ప్రభుత్వం అన్నాక చిన్న చిన్న తప్పులు జరగడం అనేది సహజం. మన ఇంట్లోనే మనం ఒక ఐదారుగురు కుటుంబ సభ్యులు ఉంటే ఆ ఇంటి పెద్ద కుటుంబానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు చేయడంలో కొన్నిసార్లు ఆలస్యం జరగవచ్చు, కొన్నిసార్లు అసలు దాన్ని వాయిదా వేసుకో, లేదా మంచి జరిగినా జరగలేదని చెప్పవచ్చు ప్రత్యర్థులు. అయితే Andhra Pradesh లో ప్రస్తుతం అలాంటి పరిస్థితి నెలకొంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే మనం హంద్రీనీవా ప్రాజెక్టుతో కుప్పానికి నీళ్ళు ఇస్తే తెల్లారిపాటికి ఎండిపోయినటువంటి హంద్రీనీవా ప్రాజెక్ట్ అని చెప్పి వైసీపీ social media లో కానీ మీడియాలో కానీ ప్రచారం చేస్తాం. ఏంటది? సూపర్ సిక్స్ పథకాలు విజయవంతంగా అమలు జరిపితే సూపర్ సిక్స్ ఫెయిల్ అని చెప్తున్నారు. దొంగ సదరం సర్టిఫికెట్లతో పెన్షన్ తెచ్చుకున్నటువంటి వ్యక్తులు పెన్షన్ క్యాన్సిల్ చేస్తే కూటమి ప్రభుత్వం దివ్యాంగులు పెన్షన్ తీసేసిన కూటమి అని రాస్తున్నారు. ఒకవేళ నిజంగా కూటమి ప్రభుత్వం అటువంటి పక్షపాతం ఏమైనా చూపిస్తే వీళ్ళు రాసిన తప్పులేదు, వీళ్ళు చూపించిన తప్పులేదు. అలా కాకుండా కావాలని కక్షగట్టి ఫేక్ వార్తలు రాసి ఫేక్ న్యూస్ social media లో పెట్టి జనాలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని ఎలా కంట్రోల్ చేయగలరు? జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులు ఏవైతే ఉన్నాయో అప్పుడు ఉన్నటువంటి social media లో చేయలేదని అవి చెడ్డ పనులని ఎవరైనా ప్రచారం చేశారా? జగన్మోహన్ రెడ్డి గెలవడానికి కారణాలు కూడా ఆయన ఇచ్చిన హామీలే. సంక్షేమ పథకాల వరకు చక్కగా అమలు చేశారు, అభివృద్ధి విషయంలో ఫెయిల్ అయ్యారని చెప్పుకున్నారు. అది నిజం కాదా? అది నిజమైన వార్త కాదా? రాసిన జర్నలిస్టులు టీడీపీ వాళ్ళేగా రాసింది, అది తప్పు కాదుగా. ఉన్నది ఉన్నట్టుగా రాస్తే అలాంటి పరిస్థితి రాదని చెప్తున్నాను నేను. జగన్మోహన్ రెడ్డి సంక్షేమం చేశాడు, అభివృద్ధి మరిచాడు, ఇది వాస్తవమే కదా. అట్లే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి మంచి పనులు ఏంటి, చెడు పనులు ఏంటో రాయాలి. అంతేగాని మంచిని చెడులా చూపించకూడదు. ఎక్కడే వైసీపీ social media ఫెయిల్ అవుతుంది. social media మీద వేట్లు పడడానికి కానీ, సాక్షి మీడియా మీద వేటు పడడానికి కానీ కారణాలు అవే. నిన్న మన జనసేన పార్టీ వాళ్ళు కూడా సాక్షి మీడియా మీద కేసులు పెట్టారు. ఎందుకు పెట్టరు? ఇలాంటివి చేస్తే పెడతారు ఖచ్చితంగా. గతంలో నా కొమ్మినేని శ్రీనివాసరావు జర్నలిస్ట్ కృష్ణరాజుతో కలిసి ఆ రాజధాని మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడు. అప్పుడు సాక్షి మీడియా మీద దాడి చేశారు రాజధాని మహిళలు. వీళ్ళు చేస్తున్నటువంటి పనులు అంటే జనాలు కొంతమంది ఏమంటారంటే వైసీపీ వాళ్ళ వల్ల వైసీపీకి చెడ్డ పేరు రాదు అని కొంతమంది అభిప్రాయపడుతూ ఉంటారు. వైసీపీ వాళ్ళు చేసే పనుల వల్లే వైసీపీ వాళ్ళకి చెడ్డ పేరు వచ్చింది, మరొకరి వల్ల రాదు. ఇప్పుడు ఈ social media లో వీడియోస్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఆ ప్రశ్న అనే అతను ఉన్నాడు, తను పూర్తిగా వైసీపీ పార్టీ తరపునే సపోర్ట్ చేస్తూ వీడియోస్ చేస్తాడు. అతను పూర్తిగా వైసీపీ క్యాండిడేట్ అని అందరికీ తెలుసు. కానీ మంచిని చెడుగా, చెడును మంచిగా ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ మధ్య గిరిజనులకు రోడ్డు వేయలేదని చెప్పి హడావుడి చేశాడు. ఆ తర్వాత సుగాలి ప్రీతి కేసు విషయంలో పవన్ కళ్యాణ్ న్యాయం చేయలేదని చెప్పి చెప్తున్నాడు. పవన్ కళ్యాణ్ ఎలా న్యాయం చేస్తాడండి? ప్రభుత్వాలు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తాడు పవన్ కళ్యాణ్. సిబిసిఐడి త్వరగా ఇన్వెస్టిగేషన్ చేయండి అని డిమాండ్ చేస్తాడు పవన్ కళ్యాణ్. ఆ పాపకు న్యాయం జరగాలని డిమాండ్ చేస్తాడు పవన్ కళ్యాణ్. ప్రభుత్వాలు ఆదుకోవాలని డిమాండ్ చేస్తాడు పవన్ కళ్యాణ్. అంతేగాని పవన్ కళ్యాణ్ ఏమి ఇన్వెస్టిగేషన్ చేయడే. పోలీస్ డాగ్స్ని తీసుకెళ్ళి హంతకులు ఎవరో పట్టుకొని ఆయన ఏమైనా సిబిసిఐడినా? మాట్లాడుతున్న వ్యక్తులు పూర్తి పరిజ్ఞానంతో మాట్లాడుతున్నారా, మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతున్నారా అర్థమై చావట్లా. మనం మాట్లాడుతున్నాం, మనకేదో కెమెరా ఉంది, మనం జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నాం, మనం ఎనలిస్ట్ అని చెప్పుకుంటున్నాం, మాట్లాడాలి కాబట్టి మాట్లాడదాం. ఇప్పుడు గతంలో పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పోరాటం వల్ల సుగాలి ప్రీతి కేసు బయటికి రాలేదా? ఇట్లా ప్రతి విషయంలోనూ మంచిని చెడుగా, చెడును మంచిగా చూపిస్తున్నటువంటి social media మీద, social media ఛానల్స్ మీద వేటు వేయాలనుకుంటుంది ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం. ఆ ఆలోచన చేయడానికి కారణం ఫేక్ వీడియోస్ కాదంటారా? కాదు అనేవాళ్ళు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అసలు ఎందుకు ఈ ఫేక్ వీడియోలు? వర్షం పడిందో లేదో కానీ రాజధాని మునిగిపోయిందని చెప్పి పాత వీడియోలు తీసుకొచ్చి యాడ్ చేస్తాం. అసలు వర్షం పడితే నీళ్లు రాంది ఎక్కడండి? ఎందుకు రావు నీళ్లు? Telangana రాజధానిలో నీళ్లు వస్తాయి, కేరళ రాజధానిలో నీళ్లు వస్తాయి, కర్ణాటక రాజధానిలో నీళ్లు వస్తాయి. వర్షం పడితే నీళ్లు రాకేమొస్తాయి? నవరత్నాలు వస్తాయా? నీళ్లు వచ్చినాయి అమరావతిలో అని చెప్పి ప్రచారం చేస్తాం. అక్కడికి పోతే అమరావతి ప్రజలేమో చెప్పు తీసుకొని కొట్టినట్టుగా చెప్తున్నారు, నీళ్ళు ఎక్కడొచ్చినారు బాబు, మేము ఎక్కడే ఉన్నాం అని చెప్పి ఆ కాంట్రాక్టర్లు కూడా మాట్లాడుతున్నారు. ప్రజలను మోసం చేసిన చంద్రబాబు అని ఓ హెడ్డింగ్ పెడతారు సాక్షి పేపర్లోనే. అబద్ధాలు మాట్లాడుతున్న డిప్యూటీ సీఎం, ఏంటా మాటలు? దీనివల్ల నిజం చెప్పే జర్నలిస్టులకు కూడా నిజం చెప్దామంటే భయం వేసిద్ది. ఎందుకంటే జనాలు నమ్ముతారో లేదో. ఈ ఫేక్ మాటలు విని విని జనాలు నిజం మాటలు నమ్మడం మానేశారు. ఆ పరిస్థితి తీసుకొచ్చింది ఫేక్ మీడియా. ఉన్నదున్నట్టు చెప్పండి, ఏమైంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలు చేయడం లేట్ చేసాడని చెప్పండి, లేదా ఎలక్షన్ ముందు ఇచ్చాడని చెప్పండి. పోయినసారి అట్లే జరిగింది రెండు వేల పంతొమ్మిదికి ముందు. లేదంటే రాజధాని అభివృద్ధి లేట్ అవుతుందని చెప్పండి, లేదా రాజధాని నిర్మాణంలో జాప్యం జరుగుతుందని చెప్పండి. దానివల్ల ఏమైందంటే ప్రభుత్వం కొంత సీరియస్గా తీసుకొని ఇంకొంచెం స్పీడ్గా వర్క్ నడిపించుద్ది. అంతేగాని అసలు రాజధాని లేదు మునిగిపోయిందంటే ప్రభుత్వానికి మండదా? సంక్షేమ పథకాలు ఎక్కిన పద్నాలుగు నెలల దాకా అమలు చేయలేదు అని చెప్పండి, కొంచెం త్వరగా అమలు చేస్తారు. మొన్న ఉచిత బస్సు ఇవ్వడం లేట్ అయిందన్నారు, వెంటనే అమలు చేశారు. ఇట్లా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే అటువంటి రాతలు రాస్తే ప్రభుత్వంలో కూడా చలనం వచ్చింది. త్వరగా ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఆ ఇచ్చినటువంటి హామీలు బాగా నెరవేరుస్తారు. అంతేగాని మీకు అమరావతి నచ్చలేదను, మీకు చంద్రబాబు నాయుడు గెలవడం నచ్చలేదను, ప్రజలు మిమ్మల్ని గెలిపించలేదను అక్కస్తో ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు రాస్తే ప్రజలే మీ మీద ఉమ్ముతారు. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ఎక్కడైనా పద్ధతిగా వ్యవహరిస్తే మంచిదని నా అభిప్రాయం. అలాగే social media మీద ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాలు తేవడం మీకు ఎలా అనిపిస్తుంది? తెస్తే మంచిదా కాదా? దాంట్లో ఎలాంటి చర్యలు తీసుకోబో అనే విషయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.